నమస్తే, SR7TV news కి స్వాగతం. ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం రావికంపాడు వద్ద పోలీసులు వాహన తనిఖీల్లో భాగంగా రెండు కారుల్లో తనిఖీలు నిర్వహించగా ట్రాన్స్ఫార్మర్లో వైర్లు దొంగిలిస్తున్న ఇద్దరు మహిళలు, ముగ్గురు వ్యక్తులు, మొత్తం కలిపి ఐదుగురు వ్యక్తులను పోలీసులు పట్టుకున్నారు. జంగారెడ్డిగూడెం ఎస్పీ సుష్మితా రామనాథన్ తెలిపిన వివరాల ప్రకారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి సంబంధించిన ఇద్దరు మహిళలు, ముగ్గురు వ్యక్తులు, మొత్తం ఐదుగురు ముఠా సభ్యులు తడికలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో కామవరపుకోట మండలం పరిసర ప్రాంతాల్లో ట్రాన్స్ఫార్మర్లు దొంగిలిస్తున్న ముఠా సభ్యులను రావికంపాడు వద్ద పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా పట్టుకున్నారు. వారిని విచారించగా రావికంపాడు గ్రామ శివారులో లిఫ్ట్ ఇరిగేషన్ కి సంబంధించిన పొలాల్లో ట్రాన్స్ఫార్మర్ వైర్లు దొంగిలిస్తూ ఉండగా ప్రధాన ముద్దాయి అయిన నాగరాజు వైర్లు కట్ చేస్తున్న క్రమంలో షాక్ కొట్టి కింద పడిపోవడంతో మిగిలిన ముఠా సభ్యులు అతన్ని జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి తరలించగా ముద్దాయి మృతి చెందాడని తెలిపారు. ముద్దాయి వద్ద నుంచి రెండు కార్లు, ట్రాన్స్ఫార్మర్లు దొంగలించడానికి ఉపయోగించే సామాగ్రి, ఐదు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని ఐదుగురు ముద్దాయిలను కోర్టుకు తరలించినట్లు ఏఎస్పీ సుష్మితా రామనాథన్ తెలిపారు.
ఆ బస్ స్టాండ్లో చెకింగ్ చేస్తున్నప్పుడు two suspicious vehicles were intercepted by మన తడికలపూడి ఎస్ఐ గారు, చెన్నారావు ఆఫ్ తడికలపూడి ఎస్ఐ గారు and NV Prasad of Jangareddygudem PS SI గారు, టూ ఎస్ఐస్ అండ్ పీసీస్. ఆ టీమ్స్ అక్కడ వెహికల్ చెకింగ్స్ చేస్తున్నప్పుడు మన రవికంపాడు బస్ స్టాండ్లో two vehicles were intercepted, one Toyota car and one Kia car. రెండు vehicles with Telangana states registration plate. ఈ వెహికల్స్ ఇంటర్సెప్ట్ చేస్తున్నప్పుడు the people, five members దొరికారు మనకి, three male persons and two female persons. ఇద్దరు సస్పీషియస్గా ఉన్నారు కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు it was revealed that on 24th Ravikampadu in Kamavarapukota mandal, ఆ లిమిట్స్లో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ జరుగుతుంది. ఆ ట్రాన్స్ఫార్మర్లో, ఒక ట్రాన్స్ఫార్మర్లో they have come to commit an offence. ఈ కాపర్ వైర్ థెఫ్ట్ కోసం వస్తున్నారు. ఆ రోజు వస్తున్నప్పుడు six members have come in two vehicles. Six members వస్తున్నారు. అదిలో ఒక person, when he was trying to commit the offence, one male person named Koragattu Nagaraju, age 34 years. This person was electrocuted while trying to commit the offence. ఎలా ఈ కరెంట్ షాక్ పెట్టి పడిపోయారు ట్రాన్స్ఫార్మర్ నుంచి. అక్కడ నుంచి this person was taken to Jangareddygudem government hospital. ఆ రోజు 25th ఆ రోజు తీసుకున్నారు. అక్కడ doctor has declared that this Koragattu Nagaraju has been brought dead అని డిక్లేర్ చేసుకున్నారు. డిక్లేర్ చేస్తున్న తర్వాత ఈ అకంపెనీ చేసుకున్న ఈ five members, three male members and two female members అక్కడి నుంచి అబ్స్కాండ్ అయ్యారు, పారిపోయారు, since he was brought dead అని. సో పారిపోయిన తర్వాత ఆన్ 27th, ఈరోజు మార్నింగ్ 10:30 అలాగే, when we were conducting this Ravikampadu bus స్టాండ్లో, when we are conducting vehicle checks in relation to frequent transformer wire theft, these people have been intercepted. అక్కడ నుంచి they have been brought to the station and further investigation is ongoing. This person is dead కాబట్టి crime number, FIR has been registered under crime number 254/2025 under section 105 BNS. So this works have been continuing under the leadership of Jilla SP sir, and special teams have been formed. మన సర్కిల్ ఇన్స్పెక్టర్ సుభాష్, ఎంవి సుభాష్ గారు, he is also have constituted special teams and special vehicle check points have been put. ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ మనకి రిపీటెడ్గా జరుగుతున్నాయి ద్వారకా తిరుమల లిమిట్స్లో, మన చింతలపూడి లిమిట్స్లో అండ్ మన తడికలపూడి లిమిట్స్లో. ఈ లిమిట్స్లో ఎక్కడ ఫ్రీక్వెంట్గా థెఫ్ట్ జరుగుతుంది అన్ని ఐడెంటిఫై చేసి, కొంచెం hotspots we have identified, ఎక్కడ ఫ్రీక్వెంట్గా జరుగుతుంది అని SP sir has instructed us to identify those hotspots. అది ప్రకారం we have devised these special teams. అలాగే చేస్తున్నప్పుడు this attempt has been discovered. ఈ క్రైమ్కి అటెంప్ట్ చేసి ఒకరు చనిపోయారు. This attempt has been filed and these accused have been arrested. ఇప్పుడు ఈ రోజు they will be produced to the magistrate for further demand and further remand and further investigation.